త్రినయని సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్లో మన తెలుగువారి అభిమానాన్ని సొంతం చేసుకుని ఎప్పటికీ చెరగని స్థానాన్ని మన హృదయాల్లో సంపాదించుకున్న నటి పవిత్ర జయరామ్ నిన్న ఉదయం అకాల మరణం చెందారు. కేవలం 42 సంవత్సరాలకే ఆవిడ యాక్సిడెంట్ కారణంగా మరణించడం అనేది అటు ఫ్యామిలీకే కాదు, ఇటు బుల్లితెర నటీనటులకు కూడా షాక్ అనే చెప్పాలి. ముఖ్యంగా ఆమెతో పాటు కలిసి పనిచేసిన తెలుగు, కన్నడ నటులైతే ఎమోషనల్ పోస్ట్ని చేస్తూ ఉన్నారు, ఆవిడతో ఉన్న మెమొరీస్ని గుర్తు చేసుకుంటూ. అలాగే త్రినయని సీరియల్లో హాసిని క్యారెక్టర్లో మనల్ని అలరిస్తూ ఉన్న విష్ణుప్రియకి పవిత్రతో మంచి బాండింగ్ ఉందట. విష్ణుప్రియ పవిత్రకి యాక్సిడెంట్ అయింది అని తెలియగానే హాస్పిటల్కి వెళ్ళి తను చూసిందట. ఆ విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు ఎంతో బాధపడుతూ ఎమోషనల్ నోట్ని పోస్ట్ చేసింది. నిన్న నా జీవితంలో మోస్ట్ షాకింగ్ డే అని చెప్పాలి. త్రినయని సీరియల్లో నా కోస్టార్గా నటిస్తున్న పవిత్ర జయరామ్ ఇక లేరు. ఆవిడ ఒక ఫ్యాబ్లెస్ యాక్ట్రెస్, మంచి మనిషి. త్రినయని సీరియల్లో తిలోత్తమని నేను ఎప్పుడు హాసిని క్యారెక్టర్లో ఏడిపిస్తూ ఉంటాను. కానీ పవి అమ్మ, నీ కోసం నేను త్రినయని సెట్లో ప్రతిరోజు ఏడుస్తాను. నిన్ను ఎంతో ఎంతో మిస్ అవుతున్నాను. నువ్వు కూడా మమ్మల్ని మిస్ అవుతావు అనుకుంటున్నాము. నీకు నిన్న అలా జరగగానే నేను వచ్చి హాస్పిటల్కి చూడడం అనేది నాకు ఎంతో కష్టమైన విషయమైంది. నీ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. I love you అమ్మ, ఎప్పటికీ మిస్ you, ఓం శాంతి అంటూ పోస్ట్ చేసింది.